ఈరోజు మనం ఛందస్సు గురించి మాట్లాడబోతున్నాం. ఛందస్సు ఇది వేదాంగాలలో ఒకటి. పద్యాలకు గేయాలకు లక్షణాలు తెలిపే శాస్త్రాన్ని ఛందస్సు అంటారు. భూలోకంలో మొదటగా వాల్మీకి నోటి ఎంట ఛందస్సు వెలువడింది. వాల్మీకి రామాయణాన్ని అనుష్టుప్ ఛందస్సులో ఉంది. వాల్మీకి యొక్క రామాయణం అనుష్టుప్ ఛందస్సులో ఉంది. వాల్మీకి రామాయణం సాధారణంగా ఏడు కాండాలు, కానీ ఏడవ కాండం తెలుగులోకి అనువదించలేదు. అందువల్ల రామ రామాయణంలో ఆరు కాండాలు ఇరవై నాలుగు వేల శ్లోకాల వరకు ఉంది. రామాయణాన్ని సీతాయ చరిత్ మాస్ లేదా పాలస్తవద అని అంటారు. రామాయణాన్ని సీతాయ చరిత మహత్ లేదా పాలస్తవద అని అంటారు. ఛందస్సులో ముఖ్యంగా లఘువు, గురువు అని రెండు రకాలుగా ఉంటాయి. లఘువుని ఐ గుర్తుతో సూచిస్తారు, గురువుని యు గుర్తుతో సూచిస్తారు. లఘువు గురువు సముదాయాన్ని గణం అంటారు. గణం అంటే మాత్రల సముదాయం. లఘువు గురువు సముదాయాన్ని గణం అంటారు. లఘువు ఇది ఏకమాత్ర కాలంలో పలకబడుతుంది. ఒక మాత్ర అంటే మనం కన్నురెప్ప కొట్టేంత కాలం, దాన్ని మాత్ర అంటారు. అంటే ఇది ఏకమాత్ర కాలంలో పలకబడుతుంది. లఘువును లాతో సూచిస్తారు, దీని గుర్తు ఐ. హ్రస్వాక్షరాలన్నీ లఘువులు అవుతాయి. ఓకేనా? హ్రస్వాక్షరాలన్నీ లఘువులు అవుతాయి. గురువు ఇది ద్విమాత్ర కాలంలో పలకబడుతుంది. అంటే కనురెప్ప రెండుసార్లు కొడితే ఎంత సమయం పడుతుందో అంత టైము ఈ గురువుని పలకడానికి టైం పడుతుంది. గురువును గాతో సూచిస్తారు, దీని గుర్తు యు. ఓకేనా? పదంలో మొదట సంయుక్తాక్షరం లేదా ద్విత్వాక్షరం వస్తే అదే లఘువు అవుతుంది. సంయుక్తాక్షరం లేదా ద్విత్వాక్షరం వస్తే లఘువు అవుతుంది. మరి ఆ సంయుక్త ద్విత్వాక్షరానికి దీర్ఘం వస్తే అది గురువు అవుతుంది. ఇది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి.
సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తు వస్తే అది సంయుక్తాక్షరం. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తుగా వస్తుంది. అంటే కాకి కావత్తు వస్తే అది ద్విత్వాక్షరమే, గాకి గావత్తు వస్తే ద్విత్వాక్షరమే, చాకి చావత్తు వస్తే ద్విత్వాక్షరమే. అలా ఏ అక్షరానికి అదే ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం. సంయుక్తాక్షరం అలా కాదు, ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తుగా రావడం. నాకి యావత్తు, దాకి మావత్తు, కాకి షావత్తు, ఇట్లా ఇట్లా వస్తే సంయుక్తాక్షరం. సంశ్లేషమాక్షరం ఇది ఎలాగంటే ఒక హల్లు కింద వేరే హల్లులు ఒత్తుగా ఒకటి కన్నా ఎక్కువ వస్తే, హల్లు కింద ఒకటి కన్నా రెండు హల్ ఒత్తులు ఎక్కువ వస్తే అది సంశ్లేషమాక్షరం. ఇక షాకి టావత్తు రావత్తు వస్తుంది, కీకి షావత్తు మావత్తు, సీకి తావత్తు రావత్తు, ఇది స్ట్రా క్ష్మి స్త్రీ, ఇలా ఇవి గుర్తుపెట్టుకోవాలి బాగా, ఓకేనా. అచ్చులు ఆ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ ఇవన్నీ పదహారు ఉంటాయి. అచ్చుల గల మరో పేరు స్వరాలు, ప్రాణాలు, నాదాలు. ఇట్లా అచ్చులు ఆ నుంచి ఔ వరకు ఉంటాయి. అచ్చులు గుర్తుపెట్టుకోవాలి. హల్లులు అంటే కా నుంచి బండి రా వరకు ఇవి హల్లులు. ఇప్పుడు మనం ఛందస్సులోకి వెళ్దాం. ఛందస్సులో దీంట్లో ఇప్పుడు లఘువు గురువు సముదాయాన్ని గణమని చెప్తామని చెప్పిన. ఇప్పుడు గణాలు రకాలు ఉన్నాయి. అది ఏకాక్షర గణాలు ఉన్నాయి, మళ్ళీ రెండు అక్షరాల గణాలు ఉన్నాయి. ఏకాక్షర గణాలు రెండు, అవి ఏంటంటే ఒకటి లఘువు గురువు, ఇవి ఏకాక్షరం, లఘువు ఒకటి గురువు ఒకటి. రెండు అక్షరాల గణాలు నాలుగు, అవి ఏంటంటే హగనం, వగనం, గగం, లలం. గుర్తుపెట్టుకోవాలి బాగా. హగనం, వగనం, గగం, లలం, రెండు అక్షరాల గణాలు నాలుగు. రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి హగనం గుర్తు, వగనం, గగం, లలం.
ఇలా హగనం, వగనం, గగం, లలం. మరియు మూడక్షరాల గణాలు కూడా ఉన్నాయి. అవి ఎనిమిది. అవేంటి? యమాత రాజబాణ సలగం. అందులో మగనం, నగనం, భగనం, జగనం, సగనం, యగనం, రగనం, తగనం. ఇలా ఇవి మూడు అక్షరాల గణాలు. వీటి గుర్తులు ఇవి. ఓకేనా? యమాత రాజబాణ సలగం, ఇది గుర్తుపెట్టుకోవాలి బాగా. దీని చార్ట్ యమాత రాజబాణ సలగం. లఘువు గురువు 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 లఘువు గురువు లఘువు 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 గురువు. ఇది లఘువు అవుతుంది. దీనికి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. దీనికి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. దీనికి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. దీనికి దీర్ఘం లేదు కాబట్టి లఘువు. దీనికి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. దీర్ఘం లేదు, ఒత్తు లేదు, ఏమి లేవు. అందువల్ల నార్మల్గా ఉంది కాబట్టి లఘువే. ఇది నార్మల్ ఉంది కాబట్టి లఘువే. ఇది నార్మల్ ఉంది కాబట్టి లఘువే. దీని పక్కన సున్నా ఉంది కాబట్టి గురువు అవుతుంది. ఇలా దీర్ఘాలు, ఒత్తులు, గుణితాలు వస్తే గురువు అవుతాయి. మరి అలాగే నాలుగు అక్షరాల గణాలు ఉన్నాయి. అవి ఏమంటే నగ నల సల. నగ నల సల. మరి అలాగే ఇంద్రగణాలు ఆరు. నగ నల సల భరత. నగ నల సల భరత. మరి అలాగే సూర్యగణాలు రెండు, హగనం నగనం. ఇవి సూర్యగణాలు. ఓకేనా? యతి పాదంలో మొదటి అక్షరం యతి. యతికి విరతి, విశ్రాంతి, విరామ అనే పేర్లు కలవు. యతికి అచ్చు దాని నిర్ణీత వర్గాలు ప్రధానం. పద్యపాదంలో మొదటి అక్షరం దాని నిర్ణీత స్థానంలో ఉన్న అక్షరంతో మైత్రి పొందడాన్ని యతిమైత్రి అంటారు. ప్రాస పాదంలో రెండవ అక్షరం ప్రాస. ప్రాసకు హల్లు ప్రధానం. నాలుగు పాదాలను రెండవ అక్షరం ఒకే హల్లు గుణింతంగా ఉండడం ప్రాస నియమం. ప్రాసయతి ప్రాసాక్షరంలో యతి చెందడం ప్రాసయతి. ఇది ఉపజాతి పద్యాల్లో ఉంటుంది. పద్యాల రకాలు మూడు రకాలు: వృత్తాలు, జాతులు, ఉపజాతులు. వృత్తాలు ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభం. వృత్తాలు అంటారు వీటిని. ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభం ఇవి ఛందస్సులో ముఖ్యమైనవి. వీటి వృత్తాలు అంటారు. జాతులు ద్విపద, కందము. ఉపజాతులు తేటగీతి, ఆటవెల్లి, సీసం. ఇలా మొదటి వృత్తాల గురించి తెలుసుకుందాము. పద్యంలో నాలుగు పాదాల్లోని ఒకే రకమైన గణాలు వరుస క్రమంలో రావడం వృత్త పద్య లక్షణం.
ఉత్పలమాల. ఉత్పలమాల లక్షణాలు ఏమిటంటే ఇది వృత్త పద్యం. ఇది వృత్త పద్యం. దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. యతిస్థానం యతిస్థానం పదకొండవ అక్షరం, పదవ పదవ అక్షరం. ప్రాస నియమం ఉంటుంది. ఒక్కో పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఒక్కో పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఒక్కో పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు ఒక లైన్ ఇస్తారు. లైన్ ఇచ్చినప్పుడు దాన్ని మనము ఏదో కనుక్కోవాలి. అది ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మధ్యమ కనుక్కోవాలి. దీంట్లో విద్యాని విద్యని కూడా సప్తమగు విత్తము రూపము పురుషానికి వి గురువు ధ్యా ని ఇక్కడ ఉంది చూడు. సంయుక్త ద్విత్వాక్షరము దీర్ఘం వస్తే అది గురువు అవుతుంది. చంపకమాల దీంట్లో నజ భజ జజర ముఖ్యమైనది. దీంట్లో నాలుగు పదాలు ఉంటాయి. ఇది వృత్తపద్యము. దీంట్లో ప్రాస నియమం ఉంటుంది. యతి స్థానం దీంట్లో పదకొండవ అక్షరం. చంపకమాల పదకొండవ అక్షరం, ప్రాస నియమం యతి స్థానము పదకొండవ అక్షరము. ఉత్పలమాల పదవ అక్షరం, యతి స్థానం ప్రాస నియమం ఉంటుంది. ఓకేనా? బా భగనం భగనం ఇక్కడ ఉంది. బా భగనం బా వస్తే అయిపోయిందా. ఫస్ట్ ఫస్ట్ మూడు లెటర్లలో బా వస్తే ఉత్పలమాల అని గుర్తించవచ్చు. గురువు లఘువు లఘువు దీర్ఘం ఒకటి గురువు నార్మల్ కా వా లఘువు లఘువు అయిపోయా బా ఉత్పలమాల. దీంట్లో చదవది ఎంత గల్లినా రసజ్ఞించక చాలకున్నావా లఘువు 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 నా నజ భజ జజర చంపకమాల నజ భజ జజర.
శార్దూలం సేమ్ ఇది ఉత్తపద్యం, ఇది నాలుగు పాదాలు ఉంటాయి. దీంట్లో గణాలు మస తత్తగా ఎత్తు స్థానం పదమూడు అక్షరము. ఎత్తు స్థానం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎత్తు స్థానం ఎత్తు స్థానాలు ఎక్కువ అడిగేది. ఉత్పలమాలలో ఎత్తు స్థానం వచ్చేసి పదో అక్షరము. చంపకమాలలో ఎత్తు స్థానం వచ్చేసి పదకొండో అక్షరము. మెయిన్ ఇవే. శార్దూలంలో ఎత్తు స్థానం వచ్చేసి పదమూడు అక్షరం. అలాగే మత్తేభంలో ఎత్తు స్థానం వచ్చి పద్నాలుగు అక్షరం. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం గుర్తుపెట్టుకుంటే పది, పదకొండు, పదమూడు, పద్నాలుగు ఇలా గుర్తుపెట్టుకుంటే అయిపోయి. మత్త కోకిల ఇది వచ్చి దీంట్లో నాలుగు పదాలు ఉంటాయి. ఒక పదంలో వరుసగా రస రస జజ బర దీంట్లో ఎత్తు స్థానం పదకొండవ అక్షరం. జాతుల్లో ద్విపదను మరియు కందం ముఖ్యమైనవి. ద్విపదలో మూడు ఇంద్రగ్రహణాలు ఒక సూర్య ఒక సూర్యగ్రహణం ఉంటుంది. ఇది ముఖ్యమైన. ఇట్లా జాతుల్లో ద్విపదలో ఏమేమి ఉంటాయి? మూడు ఇంద్రగ్రహణాలు ఒక సూర్యగ్రహణం ఉంటుందని బిట్ వస్తుంది ఎగ్జామ్కి. ద్విపద జాతి పద్యమే. దీంట్లో రెండు పదాలు ఉంటాయి. అదే ద్విపదకు పునర్జీవం పోసిన కవి గౌరన. ద్విపదను తెలుగులో ప్రవేశపెట్టిన కవి వచ్చేసి పాల్కురికి సోమన. పాల్కురికి సోమన ఆయన ఏం రాసినాడంటే బసవ పురాణం రాసినాడు. ద్విపద జాతుల్లో. ఇంకొకటి కందం. ఉపయోగం కాదు ఇంకా.
తెలుగులో ముఖ్యంగా కర్తరి వాక్యం, కర్మని వాక్యం అంటారు. కర్తరి వాక్యం అంటే యాక్టివ్ వాయిస్, కర్మని వాక్యం అంటే ప్యాసివ్ వాయిస్. దీనిలో కర్త ప్రధానంగా ఉంటుంది. కర్త చేత క్రియ చేత కర్త చెప్పబడుతుంది. ఇది తెలుగు భాషకు సహజమైన వాక్యం. దీనిలో కర్తకు ప్రథమ వ్యక్తి, కర్మకు ద్వితీయ వ్యక్తి సహజంగా చేకూరుతాయి. దీనిలో కర్త ప్రధానంగా ఉంటుంది. కర్త కర్త రాముడు రావణుని చంపాను. రాముడే రావణుని చంపినాడు కాబట్టి, రాముడు చంపినాడు కాబట్టి మెయిన్ ఇతనే కాబట్టి కర్త, ఇది కర్తరి వాక్యం అవుతుంది. కర్మ వాక్యం, దీంట్లో కర్మ ప్రధానంగా ఉంటుంది. ఉదాహరణ, రావణుడు రాముని చేత చంపబడిన, చేత లేకుంటే బడెను అని ఇట్లా ఇండికేషన్ వస్తే కం కంపల్సరీ ఇవి కర్మని వాక్యాలే. రాముని చేత ఇలా చంపబడెను అలా వస్తే, చేతను బడెను అనే వాక్యంలో వస్తే అది మాత్రం కర్మని వాక్యమే. ఎగ్జాంపుల్స్ ఇది వచ్చేసి వాల్మీకి రామాయణం రచించాడు. వాల్మీకి ఏం చేశాడు? రామాయణం రచించాడు కాబట్టి కర్తరి వాక్యం అవుతుంది. రామాయణం వాల్మీకి చేత రచింపబడింది కాబట్టి కర్మని వాక్యం. ఇందులో రెండు లైన్లు ఇచ్చి కర్తరి వాక్యం, కర్మని వాక్యము అవునా కదా కనుక్కోండి, లేకుంటే ఎలా గుర్తిస్తారు అని ఎగ్జామ్లో బిట్ వస్తాయి. వాక్యాలు క్రియారహిత వాక్యము, దీనికి మరొక పేరు నామఖ్యానం. నామఖ్యానం దీనిలో క్రియ ఉండదు. క్రియారహిత వాక్యంలో ఒక ప్రదా పదార్థాన్ని బోధించే రెండు నామాలు ఉంటాయి. మొదటి ఉద్దేశం, మళ్ళీ విధేయం. విశేషణాలు లింగములు లింగవచనాలు తెలిపే ప్రత్యయాలు విధేయంలో ఉంటాయి. అతడు అంటే ఉద్దేశం, అతడు బాలుడు, అతడు అందులో అతడులో అతడిని ఉద్దేశం అంటారు, బాలుని విధేయం అంటారు. ఇది రెండే ఉంటాయి క్రియారహిత వాక్యం. వాళ్ళు విద్యార్థులు, వాళ్ళ ఉద్దేశము, విధేయం వచ్చి విద్యార్థులు. శ్రీకృష్ణుని బాల స్నేహితుడు కుచేలుడు, శ్రీకృష్ణుని బాల స్నేహితుడు అనే ఉద్దేశము, కుచేలుడు అనేది విధేయం. మన దేశ రాజధాని న్యూఢిల్లీ, మన దేశ రాజధాని అనేది ఉద్దేశము, న్యూఢిల్లీ అనేది విధేయం. క్రియార్థ వాక్యాన్ని కనుక్కోవాల. ఉద్దేశం విధేయం రెండు రకాలు ఉంటాయి. సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం అంటే సంశ్లిష్ట అనగా కూడుకొని ఉన్న అర్థం. అంటే ఒక సమాపక్రియ మొదటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక్రియలతో ఏర్పడే వాక్యం సంశ్లిష్ట వాక్యం. సమాపక్రియ అంటే అయిపోతుంది వాటికి వాక్యం. అసమాపక క్రియ అంటే ఆడికి వాక్యాలు ఎండ్ అయిపోయిన ఇంకా అర్థం ఉంటాయి, దాన్ని అసమాపక్రియ అంటారు. దీన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఒక సమాపక్రియ లేదా ఒకటి కన్నా అంతకంటే ఎక్కువ సమాపక్రియలతో ఏర్పడే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు.
ఒక ప్రధాన వాక్యం ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ ఉపవాక్యాలతో ఏర్పడే వాక్యము సంశ్లిష్ట వాక్యం. సామాన్య వాక్యాలు సం సులభంగా విభజించడానికి వీలు కాని వాక్యము సంశ్లిష్ట వాక్యం. సామాన్య వాక్యాలు: గీత గ్రంథాలయానికి వెళ్ళింది, గీత పుస్తకం ఇచ్చింది, ఇలా ఇస్తాడు DSCలో. దాన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చండి, కింద ఆప్షన్లు చూడండి అంటాడు. గీత గ్రంథాలయానికి వెళ్ళింది, గీత పుస్తకం ఇచ్చింది. సంశ్లిష్ట వాక్యం ఎలాగ ఉంటుంది? గీత గ్రంథాలయం వెళ్ళి పుస్తకం ఇచ్చింది, అంతే. ఇటుకే కట్ అయిపోయి మళ్ళీ ఇటుకి ఇట్లా కలిపేసింటారు అట్లా, అంతే. ఇక్కడ విడివిడిగా ఉంటాయి, ఇక్కడ కలిపేస్తారు. రాజు బజారుకు వెళ్ళాడు, రాజు కూరగాయలు కొన్నాడు, రాజు ఇంటికి వచ్చాడు. ఇక్కడ రాజు బజారుకు వెళ్ళి కూరగాయలు కొని ఇంటికి వచ్చాడు. ఇలా మొత్తం కంటిన్యూషన్లో రాస్తారు ఒకటే వాక్యంగా ఈ మూడు వాక్యాల్ని. ఇదే సంశ్లిష్ట వాక్యం. కమల నవ్వుతున్నది, కమల మాట్లాడుతుంది. ఇక్కడ ఏమంటారంటే కమల నవ్వుతూ మాట్లాడుతుంది, ఒకటే లైన్గా రాస్తారు. రెండు పనులు ఒకటేసారి చేస్తారు కాబట్టి ఇలా సంశ్లిష్ట వాక్యం. సంయుక్త వాక్యం అలాగే రాము బడికి వెళ్ళాడు, రవి బడికి వెళ్ళారు. దీంట్లో రెండు వేరు వేరు ఉంటాయి క్రియలు. రాము వేరు, రవి రవి వేరు. కానీ రాము రవి ఇద్దరు కలిసి బడికి వెళ్ళారు కాబట్టి ఇలా రెండు వాక్యాలు ఇచ్చినప్పుడు సంయుక్త వాక్యంగా రాయమంటారు. రాము రవి బడికి వెళ్ళారు. ఇలా సామాన్య వాక్యాలను సులభంగా విభజించడానికి వీలైన వాక్యం సంయుక్త వాక్యం. కానీ, మరియు, కాబట్టి, లేదా అనేవి దీంట్లో వస్తే అవి సంయుక్త వాక్యం గుర్తుపట్టాలి. సామాన్య వాక్యం సంయుక్త వాక్యంగా మారడంలో ఉన్న సంబంధాలు అంటే సంకలన సంబంధం, వికల్ప సంబంధం, కార్యకరణ సంబంధం, వైరుధ్య సంబంధం. సంకలన సంబంధం అంటే కామ మరియు కలుపుకునే సంకలన. వికల్ప అంటే తీసేసేది, కానీ లేదా ఓ. కార్యకరణ అంటే పని బట్టి, కాబట్టి, కనుక, అందువల్ల. కార్యకరణ అంటే పని. వైరుధ్యం అంటే ఆపోజిట్, అయితే కానీ అయినప్పటికీ, అలా గుర్తుపెట్టుకోవాలి ఇవి పదాలు. సామాన్య వాక్యం సార్, రాము బడికి వెళ్ళాడు, రవి బడికి వెళ్ళాడు. ఇక్కడ సంయుక్త వాక్యం సంయుక్త వాక్యం ఏంటంటే రాము రవి ఇద్దరు కలిసి బడికి వెళ్ళారు. రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలే. కానీ అనేది ఇక్కడ ఉంది వికల్ప సంబంధం. ఇట్లా కానీ అనేది వికల్ప సంబంధం. ఆయన కథలు రాస్తాడు, ఆయన కవితలు రాస్తాడు, ఆయన నవలలు రాస్తాడు. ఆయన కథలు కామ కవితలు కామ నవలలు రాస్తాడు. ఇది సంకలన సంబంధం, కామ కాబట్టి సంకలన సంబంధం. ఇట్లా సంయుక్త వాక్యంలో సామాన్య వాక్యం సంయుక్త వాక్యంలో ఏర్పరచడంలో ఉన్న సంబంధాలు ఇవి, అంతే. ఆమె కొబ్బరికాయ తెచ్చింది, ఆమె పూలు తెచ్చింది. ఆమె కొబ్బరికాయ కామ పూలు తెచ్చింది. ఇది ఇట్లా వాక్యం ఇస్తే ఏ వాక్యం కనుక్కోమంటాడు, సంయుక్త వాక్యం అనుకోవాలి. లేకుంటే ఇలా వాక్యం ఇచ్చి సంయుక్త వాక్యం కింద ఆప్షన్లు ఇస్తే ఇలా కామా, పులి స్టాపులు, కామా మరియు కానీ లేదా కాబట్టి కనుక అందువల్ల అయితే కానీ అని ఉంటే అవి సంయుక్త వాక్యాలను గుర్తుపెట్టాల. ఓకే, ఈరోజు చాప్టర్ క్లోజ్.